హాయ్ అండి, మీరు చాలా రోజులు బట్టి వెయిట్ చేస్తున్న వీడియో అనమాట. మా కారు గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. అలాగే కారు కూడా మీకు కంప్లీట్గా చూపించలేదు కదండి, ఇన్సైడ్ ఎలా ఉంది ఏంటన్నది అన్ని కూడా చూపిస్తాను. అండ్ ఎంత అమౌంట్ అయింది అంతా కూడా నేను క్లియర్గా చెప్తానండి. అండ్ చాలా మంది ఎందుకక్క గోల్డ్ బ్యాంక్లో పెట్టి అప్ చేసుకోనడం అంత అవసరమా అనేసి కూడా కామెంట్స్ పెడుతున్నారు. దానికి కూడా నేను రీజన్ అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే మీకు కారు చూపిస్తాను. కారు వచ్చినప్పటి నుంచి పాపం ఎండకి వానకి ఇలానే ఉంది. ఆ అంటే కారు పెట్టడానికి ఇంకా మా షెడ్ని కొంచెం చేంజ్ చేస్తామని చెప్పాను కదా, అది ఇంకా కంప్లీట్ కాలేదనమాట. మా ఇంటి పక్కన వేరే వాళ్ళదండి, కొంచెం చిన్న సైట్ ఉంటే అక్కడ వాళ్ళని అడిగి ఇలా పెట్టుకున్నాము. కానీ ఎండకే వానకి తడిచిపోతుంది. కొంచెం కొత్త కారు కదా, చాలా బాధగా అనిపిస్తుంది. కొన్ని రోజులైతే తప్పదు. ఆ కారు కంపెనీ అండ్ డీటెయిల్స్ మా బావ ఉన్నప్పుడు అయితే క్లారిటీగా చెప్తారనేసి వీడియో డిలీట్ చేశాను. ఇవాళ అయితే మా బావ ఉన్నారు, మీకు అన్ని క్లారిటీగా చెప్తారు. కారుకి వచ్చిన కవరు ఇంకా మొన్న తుఫాన్ వచ్చినప్పుడు ఎగిరిపోయింది, ఆ లూజ్ అయిపోయింది అనమాట. ఎలాస్టిక్ లూజ్ అయిపోతే దానికి ఇలాగా పురకాసులెట్టు గట్టి గట్టిగా కట్టారు. కారుకి ఇంకా మేము రిబ్బన్స్ కూడా తీయలేదండి. ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేసేది అక్టోబర్ థర్టీ ఫస్ట్. ఇది నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కానీ ఇప్పుడు అక్టోబర్ టూని తీసుకున్నాం కదా, నవంబర్ టూ వస్తే వన్ మంత్ అయినట్టు కార్ తీసుకుని వస్తున్నారు కదండి. కార్ కలర్ అయితే బావా ఏం కలర్ ఇది? గ్రేనా? గ్రే కలర్ అనమాట. కొంచెం బ్లాక్ కలర్ లాగా అనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదు. యాక్చువల్లీ మేము బ్లూ కలర్ తీసుకుందాం అనుకున్నాము, కానీ బ్లూ కలర్ అవైలబుల్ గా లేదు, టైం పడుతుంది అన్నారు. కానీ విజయదశమికి కార్ కావాలి అనేసి ఇంక ఈ కలర్కి అయితే షిఫ్ట్ అయ్యామన్నమాట. ఓ ఫైనల్లీ మా కార్ అయితే చూపించేస్తున్నాను. అంటే ఆల్రెడీ షార్ట్ లో చూసారనుకోండి, కానీ డీటెయిల్ గా అయితే చూపిస్తాను. కలర్ అయితే ఇది అండ్ కార్ అయితే ఇది అనమాట. కార్ వచ్చేసి కంపెనీ చెప్పవా?
Maruti Suzuki
Maruti Suzuki కాదు, ఏం company car?
Alto K ten
అందులో version
high version V X plus.
V X plus version అనమాట. ఈ ఆల్టో కేటెన్ లో ఒక త్రీ వెర్షన్స్ అయితే ఉన్నాయి అనమాట. మేము తీసుకున్నది హై వెర్షన్. ఇందులో మనకి బేసిక్ వెర్షన్ లోని అన్ని రావు, లోపల స్క్రీన్ ఇంకా ఇంకేమేమి ఉండవు బావా బేసిక్ వెర్షన్ లో?
ఇది
బేసిక్ వెర్షన్ లో ఏమేమి రావు?
బేసిక్ వెర్షన్లో స్క్రీన్ స్క్రీను
స్క్రీన్ రాదు, రివర్స్ కెమెరా రాదు, ఇంకా
ఎక్కడిపోతారు. ఇంకా కొన్ని కొన్ని ఫ్యూచర్స్ ఎక్కువగా ఉంటాయి ఇందులో.
అది బేసిక్ వెర్షన్ లో కొంచెం ఫ్యూచర్స్ అనేవి తక్కువగా ఉన్నాయి అనమాట. సెకండ్ వెర్షన్
పవర్ విండోస్ ఉండవు వాటికి, పవర్ విండోస్ ఉండవు.
ఇంకా అవి ఏమి ఉండవు అంటండి, నాకు క్లారిటీగా తెలీదు. సెకండ్ వెర్షన్ లో ఏముండవు?
ఇది ఇప్పుడు I version కంటే అన్ని పవర్ విండోస్ ఫ్రంట్ ఉంటాయి, బ్యాక్ ఉండవు.
సెకండ్ వెర్షన్ లో కూడా మనకి కొన్ని కొన్ని చేంజెస్ అయితే ఉంటున్నాయి. ఇంకా ఇది హై వెర్షన్ అనమాట. ఇందులోనే ఇందులో మనకి అన్ని కూడా అన్ని ఫీచర్స్ కూడా బాగున్నాయి. అందుకే కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఇంక మనం తీసుకునేటప్పుడు అన్ని కూడా ఫీచర్స్ ఉంటేనే బాగుంటుంది అనేసి ఈ ఇందులోకి అయితే వెళ్ళాం అనమాట. మేము అనుకున్న బడ్జెట్ కంటే ఇది చాలా ఎక్కువ అండి. సో కానీ చాలా ఇష్టపడి ఇష్టపడి తీసుకున్నాము. జిఎస్టీ తగ్గడం వల్ల కార్ అయితే రీజనబుల్ ప్రైస్కే వచ్చిందండి. కాస్ట్ ఎంత ఏంటన్నది నేను మీకు వీడియో మధ్యలో చెప్తాను కారు చూపిస్తూనే. సో ఆ కాస్ట్కి రావడం చాలా ఇదనమాట. యాక్చువల్లీ గాడ్ ప్రామిస్గా మేమైతే న్యూ కార్ కొంటామని కళ్ళ కూడా అనుకోలేదండి. ఆ ఓల్డ్ కార్లే సెకండ్ హ్యాండ్లో చూసేవాళ్ళము. కానీ బై లక్ అనుకోవాలో ఏమనుకోవాలో తీసుకున్నాం అనమాట. సో ఆ భగవంతుడి బ్లెస్సింగ్స్ మా మీద ఉండడం వల్ల ఇది మా కల అయితే నెరవేరింది. సో ఇంకా గోల్డ్ ఎందుకు పెట్టాము అన్నీ కూడా నేను చెప్తాను. కానీ సో ఇది ఎంత బావా సీసీ?
థౌజండ్ సీసీ
కార్ వచ్చేసి థౌజండ్ సీసీ. అలాగే మేము ఈ కార్ తీసుకున్నప్పుడు చాలా మంది మా రిలేటివ్స్, మా ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఎందుకు ఆల్టో ఎందుకు షిఫ్ట్ అది తీసుకోవచ్చు కదా అన్నారు. మా బడ్జెట్కి ఇదే బాగా ఎక్కువైపోయిందండి. ఇంకా షిఫ్ట్ జోలికి కంటే వెళ్తే ఇంకా కాస్ట్ ఎక్కువైపోద్దని ఈ కార్ అయితే చూస్ చేసుకున్నాము. సో కార్ అంటూ లేని వాళ్ళకి ఇంకా ఈ చిన్న కార్ అయినా ఇదే మాకు పెద్దగా కనిపిస్తుంది అనమాట ప్రజెంట్ అయితేని. సో ఇదంతా వాగుతున్నాను, ముందు కారు చూపిద్దాం. బాబా ఓపెన్ చే.
లాక్ వేసిన తీస్తున్నాం.
దీనికి ప్రెజర్ ఏదో వేయించాలంట, సౌండ్ వస్తుంది కదా, అది ఇప్పుడు అయితే రావట్లేదు. కారు తీసుకున్నాం కానీ ఇంకా ఏమీ ఇందులో చేయించలేదండి. సీట్ కవర్స్ కానీ ఏమీ వేయించలేదనమాట. ఇంకా కారుకి చాలా అమౌంట్ పెట్టేదే ఉంది. ఇది కొంటలోకి మా పని అయ్యింది. లోపలైతే ఈ విధంగా ఉంటుందండి. చెప్పాను కదా ఇక్కడ స్క్రీన్ ఉంది, అది మనకి ఫస్ట్ బేసిక్ వెర్షన్లో అయితే రాదు, ఇందులో అయితే వచ్చిందనమాట. స్టీరింగ్ ఉంటుంది, సీట్లు ఉంటాయి, ఇవన్నీ కామన్గానే ఉంటాయి. ఏం చెప్పాలంటే ఇంకో చాలా మంది చిన్నగా ఉంటది అనేసి వద్దన్నారు, కానీ ఆల్టో ఎయిట్ హండ్రెడ్ కన్నా ఇప్పుడు ఆల్టో కేటన్ మరీ అంత చిన్నగా ఏం లేదు. లోపల స్పేస్ అది బాగానే ఉందండి. సిట్టింగ్ అంతా కూడా కంఫర్ట్ గానే అనిపిస్తుంది. నేను ఇటు సైడ్ కూడా చూపిస్తాను, బ్యాక్ సైడ్. అంటే వెనకాల ఒక త్రీ పర్సన్స్, ఒక ముగ్గురు వరకు బాగా కూర్చోవచ్చు. ఒక ఫోర్ మెంబర్స్ అది కూర్చుంటే ఇబ్బంది అయిపోద్ది. షిఫ్ట్ అది కొంచెం కొంచెం కంఫర్టబుల్ గా ఉంటుంది అనుకుంటా. మాకైతే మా ఫ్యామిలీకి ఇది సరిపోద్ది అనేసి ఇదైతే తీసుకున్నాము. సో ఇంకా ఏంటి బాబు ఇందులో అన్ని చెప్పు. కార్లో ఏసీ ఉంటది, అది కామన్.
అది కామ మళ్ళీ చెప్పాలి.
ఏసీ ఉంది, బాగానే వస్తుంది, కొత్తది మళ్ళీ. నెక్స్ట్ కార్కి ఏమి ఇచ్చాడు?
డిజిటల్ డిజిటల్
ఆ మనకి గాడ్ వినాయకుడు అయితే ఇచ్చారండి. కారు తీసుకున్నాడు వాళ్ళే ఇచ్చారు. మేమైతే ఇందులో ప్రస్తుతానికి ఏమీ పట్టలేదు.
ఆ పక్కన ఉన్న సీటు కదా, ఆ పక్కన సీట్ ఉంది కదా, అది నాది, ఇదేమో మా బావది. నెక్స్ట్ ఇది మా పిల్లలకి, మా మావయ్య గారు మా పిల్లలు మా ఫ్యామిలీ వరకు సరిపోద్ది. మా అమ్మ మా నాన్న ఎక్కినప్పుడు కొంచెం ఇబ్బంది అవుద్ది, కానీ మా అత్తయ్య గారు లేరు కాబట్టి మా ఫ్యామిలీకి ఇక్కడ సరిపోద్ది అనమాట. ఇంకా మా ఫ్యామిలీ మొత్తం అయితే కారు ఎక్కలేదండి. మా బావకి డ్రైవింగ్ వచ్చిందా రాలేదా, నేను చెప్దామా అబద్ధం చెప్దామా? సీట్ల అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. ఏంటక్క కారు గురించి అంత విచిత్రంగా ఏ చెప్తున్నా అంటే, యాక్చువల్లీ నాకు ఇది పెద్ద వండరే అండి. చిన్నప్పటి నుంచి నేను కారు ఎక్కింది తిరిగింది లేక ఆ కారు అయితే స్టార్ట్ చేస్తాడు, డ్రైవింగ్ రాదన్నాను అనేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఏంటి స్క్రీన్ అంటే ఇంకా తెలిసిందే కదా, దీంట్లో మనకి ఎఫ్ఎం అది వస్తుంది. ఏంటక్క అంత ఎగ్జైట్ అయిపోతుందో కార్కి అంటారేమో. యాక్చువల్లీ అది ఉన్న వాళ్ళకి ఏం ఎగ్జైట్మెంట్ ఉండదు, కానీ ఇప్పుడు వరకు మాకు లేదు కాబట్టి, అలాగే మా పేరెంట్స్కి అది లేదు, ఇప్పుడు వరకు నేను పెద్దగా ఎక్కలేదు కాబట్టి నాకు చాలా ఎగ్జైట్మెంట్ గానే ఉందండి. ఏదో ఒక కోటి రూపాయల ప్రాపర్టీ కొనేసినంత ఆనందంగా ఉంది. అండ్ ఓ పక్క నుంచి కొంచెం అప్పు చేసినందుకు బాధగా కూడా ఉంది. రెండు మిక్స్ అయిపోయినాయి, కానీ తప్పదండి, చెయ్యకపోతే ఎప్పటికీ కొనలేము. సో లోపలైతే చూసారు కదా అవుట్లుక్,
చూడు వెనకాల డోర్ వస్తుంది, డోర్ వస్తుంది.
అవుట్లుక్ అయితే ఎలా ఉందో చూపిస్తాను. ఇంకా నెంబర్ కంటే ఏం రాలేదండి. డిక్కీ వస్తుందా? వచ్చింది, నాకు కూడా డిక్కీ ఓపెన్ చేయడం వచ్చింది.
వచ్చిందా?
మరీ ఎక్కువ స్పేస్ ఏం లేదు డిక్కీలోని, పెద్ద కార్లు అయితే స్పేస్ ఎక్కువ ఉంటుందేమో. నేను ఇప్పుడే చూస్తున్నాను. బావా ఇంకో టైర్ ఏదో ఉంటుందేమో ఇందులో,
టైర్స్ పెట్టిన ఉంటుంది, అడుగున ఉంటుంది,
దీని అడుగున టైర్ ఉంటుంది.
పెట్టిన అడుగున ఉంటుంది,
కార్కి ఈ బాడీ కవర్ ఇచ్చాడు, ఆ గాడ్ దేవుడిది వినాయకుడి బొమ్మ ఇచ్చారు, అంతే, ఇంకేమీ ఇవ్వలేదు కార్కి.
అడుగున ఉంటుంది.
కార్ కవర్, సీట్లు, ఇంకా వెనకాల రివర్స్ కెమెరా అన్నీ మనమే వేయించాలన్నమాట. మెల్లిగా డబ్బులు చూసుకుని ఇవన్నీ వేయించాలి. ఇప్పుడు వేపిస్తా బావా.
ఏంటబ్బా
సైడ్ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. కారు మన దగ్గరకు వచ్చిన ఫోర్త్ డే కారుకి పెద్ద చొట్ట అయితే పెట్టేశామండి. చూపిస్తాను. ఈ విషయం ఇప్పటి వరకు మా నాన్నగారికి కూడా తెలియదు అనమాట. ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. అప్పటి నుంచి కూడా కారు ఇక్కడ పెట్టేసి ఆ ఈ కవర్ కప్పేస్తున్నాం కదా, ఆయన అయితే చూడలేదు, చూస్తే బాధపడతారు అనేసి. సో ఈ డ్యామేజ్ జరిగినప్పుడు ఇంకా లిటరల్లీ ఇంకా ఎంత ఏడుపు వచ్చిందంటే ఇంక మామూలుగా కాదు. అందుకని అసలు కొన్ని రోజులు ఈ కార్ వీడియోస్ కూడా దానివల్ల ఇంకా నాకు పోస్ట్ చేయాలని కూడా అనిపించలేదు అనమాట. అంటే రీజన్ ఏంటంటే మాకు ఇప్పటి వరకు కార్ లేదు. మా బావ డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ డేస్ అట్లా నేర్చుకున్నారనమాట. అలవాటు లేకపోవడం వల్ల అండి. అప్పటికి వాళ్ళ ఫ్రెండ్ పాపం ఒక త్రీ డేస్ అలా బయటికి తీసుకెళ్ళి డ్రైవింగ్ అయితే కొంచెం నేర్పించారనమాట. అంటే వచ్చు, కొత్త కారు అనేసరికి కొంచెం టెన్షన్ పడ్డారనమాట. అసలు కార్ తీసిన రోజున పూజ చేపిస్తాం కదా, నెక్స్ట్ డే విజయదశమి రోజున పూజ చేపించాము. ఆ రోజైతే నిమ్మకాయ తొక్కడమే కష్టమైపోయింది అనమాట. నిమ్మకాయ కూడా తొక్కించలేకపోయారు. అమ్మ బాబోయ్ ఎలా నడుపుతారు అనేసి అనుకున్నాం. కానీ అలా కొంచెం రెండు మూడు రోజులు వాళ్ళ ఫ్రెండ్ కొంచెం రౌండ్స్ వేయించేసరికి పర్వాలేదు. ఒక రోజు మేము గ్రౌండ్ లో కారు తిప్పామన్నమాట, వన్ అవర్ ఈయన నేనుని. నెక్స్ట్ వచ్చి అంతా బాగానే ఉంది. వచ్చేటప్పుడు అది ఇలా అప్ ఎక్కాలన్నమాట. అప్ ఎక్కి మనం మలుపు వస్తుంది, దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. సో ఆ అప్ ఎక్కాక ఆ మలుపు కంట్రోల్ చేయలేకపోయారు. అందుకే కారుకి చిన్న డ్యామేజ్ అయితే అయింది, చూపిస్తాను. మా బావకి ఇప్పుడు ఈ డ్యామేజ్ చూపించడం కూడా ఇష్టం లేదు. ఏం కాదులే, ఇది ఇక్కడ అరుగు ఉందండి, అరుగునేసుకుని గట్టిగా ఆ డాష్ అయితే ఇచ్చారనమాట. కార్లో నేను పక్కనే ఉన్నాను, సడన్ గా ఇంకా చాలా భయం వేసింది. ఇది కొంచెం ఇక్కడ ఇదేమో విరిగింది, ఇక్కడేమో కలర్ పోయింది.
నొక్కు
అండ్ ఇక్కడ అయితే చొట్ట పడింది. చొట్ట ఏది బావా?
చొట్టలేదు
చొట్ట తీపిస్తున్నట్టున్నారు.
అట్లేదే
ఇక్కడ ఆ రోజు చొట్ట అయితే పడిందండి, కానీ తీసినట్టున్నారు చొట్ట అయితేని వాళ్ళ ఫ్రెండ్. ఇప్పుడు చొట్ట అయితే లేదు, కానీ ఈ డ్యామేజ్ అయితే ఉంది. మరీ అంత క్లియర్గా అయితే తెలియట్లేదు. ఇప్పుడు అయితే ఇలా చెప్తున్నాను, కానీ ఆ రోజు అయితే ఇంక మా బావ నేను చాలా ఫీల్ అయ్యాము. పిల్లలు ఎక్కడ ఫీల్ అవుతారని పిల్లలకు కూడా తెలిసి చెప్పలే, మా నాన్నగారికి కూడా చెప్పలేదు అనమాట. కారు కాస్ట్ నేను చెప్తాను, కానీ ముందు కార్ని మీరు లోపల చూసారు కదా, బయట సైడ్ లుక్ కూడా చూడండి. మాకైతే చాలా బాగా నచ్చిందండి. అండ్ కొంచెం మంది బుడ్డా కారు, చిన్ని కారు అది ఇది అంటున్నారు. ఏదో ఒకటి, ఏది లేనోడికి కార్ అయితే పెట్రోల్ వెర్షనే, కార్ అయితే పెట్రోల్ వెర్షనే అనమాట. ఇందులో మనకి ఇంకోటి ఏంటి బాబా అవుతుంది, పెట్రోల్ ప్లస్
సిఎన్జి
సిఎన్జి కూడా వస్తుంది. అది కొంచెం ఇంకొక fifty K sixty K extra అవుతుందట, one lakh extra అవుతుందట.
one lakh
అదైతే మేము తీసుకోలేదు. డీజిల్ వెర్షన్ అయితే ఆల్టోలో ఉండదు అనుకుంటా, అందుకే పెట్రోల్లో తీసుకున్నాం అనమాట. కారు పికప్ అయితే చాలా బాగుంది. అంటే మా హస్బెండ్కి డ్రైవింగ్, మా బావకి డ్రైవింగ్ చేయడం సరిగా ప్రాపర్గా రాక స్లోగా వెళ్తున్నాం, కానీ కార్ అయితే బాగుంది. అండ్ బాగా ఎంత వస్తుంది mileage?
twenty five
Twenty twenty five kilometres
litre one two twenty five
mileage వచ్చేసి లీటర్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. ఏసీ ఆన్ చేస్తే కూడా వస్తుందా? ఏసీ కానీ ఆన్ చేస్తే ఇంకొంచెం ట్వంటీ త్రీ అట్లా వస్తుంది అనుకుంటా. మేమేమి దీని మీద లాంగ్ జర్నీలు చేస్తుందేం లేదు. ఒకరోజు మా ఆమడాడల్లో, ఒకరోజు రాజమండ్రి వెళ్ళామన్నమాట. ఇంకా పెద్దగా ఏం తీయట్లేదండి, ఇంక ఈయన వర్క్తో సరిపోతుంది. వీక్లీ వన్స్ అలా తీస్తున్నాం అనమాట. సో ఇప్పుడు కారు కాస్ట్ వచ్చేసి ఎంత బావా?
ఐదు లక్షల అరవై వేలు.
ఐదు లక్షల అరవై వేలు పడింది. యాక్చువల్లీ జిఎస్టీ తగ్గక ముందు ఎంత కాస్ట్?
ఆరు లక్షల ఎనభై వేలు.
ఆరు లక్షల ఎనభై వేలు ఆరు లక్షల డెబ్బై వేలు అయితే ఈ కార్ ఖచ్చితంగా కాస్ట్ పడుదునండి. కానీ మనకి జిఎస్టీ తగ్గడం వల్ల ఇంకా ఏ కొన్ని కొన్ని బెనిఫిట్స్ అయితే ఇచ్చారనమాట. దానివల్ల ఐదు లక్షల అరవై వేలకి ఈ కార్ అయితే మాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఐదు లక్షల అరవై వేలు మా దగ్గర అంత అమౌంట్ ఏం లేదు. చెప్పాను కదా, మీరు గోల్డ్ పెట్టడం అది ఆల్రెడీ వీడియోలో చూస్తుంటారు కదా. అలాగా కొంత అమౌంట్ అయితే గోల్డ్ పెట్టాము, కొంత అయితే అలాగా డౌన్ పేమెంట్గా కట్టి కొంత అయితే ఈఎంఐ పెట్టామన్నమాట. సో అదంతా అప్పు చేసి కారు కొనాలా అవసరమా అనేసి చాలా మంది మీరు అనుకోవచ్చండి. ఎవరన్నా తీసుకున్నప్పుడు నేను కూడా అలా అనుకుంటాను, కానీ ఎవరి ఇష్టం వాళ్ళది కదా. అంటే బంగారం అవసరమే, కానీ బంగారం ప్రతి ప్రతిసారి బంగారం మన అవసరాలు తీర్చదు కదా. సో కార్ కార్ ఇచ్చి కంఫర్ట్ కార్ ఇస్తుంది, బంగారం ఇచ్చి కంఫర్ట్ బంగారం ఇస్తుంది. సో మనం గోల్డ్ పెట్టుకున్నా సర్లే మెల్లిగా ఇయర్ కాకపోతే నెక్స్ట్ ఇయర్ తీసుకోవచ్చులే. కారు గోల్డ్ అనుకోండి పదివేలు ఇరవై వేలు బ్యాంక్లో కట్టి తీసుకోవచ్చు. కారు అలాగా పదివేలు ఇరవై వేలు పెట్టి కారు కొనలేం కదా, అందుకనే తీసుకున్నాం అనమాట. ఇది తప్పో రైటో ఏమో తెలీదు, పిల్లలు చిన్నప్పుడే మనం ఈ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటే బాగుంటుంది అనేసి మేమైతే ఈ స్టెప్ అయితే తీసుకున్నాము. ఒక టూ త్రీ ఇయర్స్ అయితే మాకు పడుతుందండి ఈ కార్ మేము ఓన్ చేసుకోవడానికి. ఫైనల్ ఇదనమాట. car cost వచ్చేసి ఐదు లక్షల అరవై వేలు. Company Alto K ten V S V X plus version. So colour అయితే ఇదనమాట. అండ్ పెట్రోల్ కూడా చెప్పాను కదండి, ట్వంటీ ఫైవ్ వస్తుంది మైలేజ్ అయితేని. ఇది షెడ్ అన్నాను కదండి, కార్ షెడ్ ఇదనమాట. యాక్చువల్లీ ఇక్కడ వరకు మా ఓల్డ్ షెడ్ ఉండేది. సో ఇప్పుడు దీన్ని కొంచెం ఇలా ఎక్స్టెండ్ చేశారనమాట. కానీ ఇప్పుడు కారు వెళ్ళడానికి ఇదైతే తీపిచ్చేయాలి. సో ఇది తీపిచ్చేస్తే కారు ఇప్పుడు మనకి ఇలా అయితే కారు వచ్చి షెడ్లోకి అయితే వెళ్తుంది. సో ఇది అడ్డుగా ఉండడం వల్ల కారు ఇంకా పాపం ఎండలోని వాళ్ళలోని తడవాల్సి వస్తుంది. ఈయన వెల్డింగ్ అతను తీయాలంటండి ఇది, అందువల్ల కారు ఇంకా షెడ్లోకి వెళ్ళలేదనమాట. షెడ్ కూడా అయిపోయాక నేను మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదనమాట మా కార్ డీటెయిల్స్ అయితేని. చాలా రోజులు బట్టి అడుగుతున్నారు, షార్ట్ వీడియోలో సగం సగం చెప్తే మీకు అర్థం కాదు అనేసి లాంగ్ వీడియో అయితే ప్లాన్ చేశాను. ఎక్కడికి వెళ్ళలేదురా, తీసి వీడియో తీసాము. కార్ మీద ఎక్కడికి వెళ్ళిపోయామనుకుంటున్నావా? వెళ్ళలేదు, ప్రామిస్ గా చెప్తున్నా, వీడియో చూపిస్తాను నీకు. శివ మేము ఎక్కడికి వెళ్ళిపోయామనుకుంటున్నాడో, కానీ మీకు చూపించడం కోసం కార్ కవర్ తీసి మీకు చూపించామన్నమాట. ఈ కారు ఇప్పుడు కారు ఇప్పుడు కవర్ వేసుకుని కవర్ కప్పేసుకుని హ్యాపీగా బొజ్జు ఉంటది. ఏ రాంగ్ అనుకుంటా.
కరెక్టే.
మా కారు మా పక్కనే ఉంటదండి. ఇది మా ప్రహరీ కూడా పక్కనే కారు అయితే ఉంటదన్నమాట. కొన్ని రోజుల్లో కార్ షెడ్ లోకి అయితే వెళ్ళిపోద్ది, అందాక ఇక్కడే ఉంటది. సో మనం చూసుకోవడానికి కూడా బాగుంటది. అడిగిన అన్ని డీటెయిల్స్ కూడా నేను చెప్పానని అనుకుంటున్నాను. అండ్ చాలా మంది ఎందుకక్క అంత అప్ చేసి తీసుకోవడం అది వేస్ట్ అనేసి కూడా అంటారు. అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళు అనుకోండి. మీరు చెప్పిన దాంట్లో కూడా తప్పేం లేదు. ఏదైనా అప్పు చేసామంటే ఆ భయం అయితే ఉంటది, కానీ తీసుకోవాలనుకున్నాము, మెల్లిగా తీర్చుకోవచ్చులే పిల్లలు పెద్ద అయ్యేసరికి అనేసి తీసేసుకున్నాం అనమాట. అదే రీజన్, అంతకు మించి రీజన్ ఏం లేదు. ఫోర్ మెంబర్స్ కదండి, ఎక్కడికన్నా వెళ్ళినా ఇంకా పాపనన్నా బాబునన్నా ఒకళ్ళు ఇంటి దగ్గర పెట్టాల్సి వస్తుంది. ఒకళ్ళు తీసుకెళ్తుంటే ఒకళ్ళు ఏడుస్తున్నారు, అవ్వట్లేదు, కుదరట్లేదు అనమాట. అండ్ మా మామయ్య గారు కూడా ఎక్కడికి రావడానికి అవ్వట్లేదు, ఇంకా అందుకనేసి ఇంకా తీసుకున్నాం అనమాట. మళ్ళీ అప్పు చేసాము అన్న భయం కన్నా ఈ డ్రైవింగ్ భయం చాలా ఎక్కువగా ఉందండి. ఆ మా బావకి ఒకసారి యాక్సిడెంట్ అయితే జరిగింది, మన వీడియోస్ లో ఉంటదన్నమాట బైక్ యాక్సిడెంటే. సో అప్పటి నుంచి నాకు ఇంకా డ్రైవింగ్ అంటే పిచ్చ భయం పట్టేసుకుంది. త్రీ ఇయర్స్ నుంచి కూడా అందుకే అలా పోస్ట్ పోన్ చేసుకుంటానే వచ్చేసాం. మీ కారు తీసుకోవాలన్నాను, ఆ ధైర్యం చేసి మొత్తం మీద తీసుకున్నాము. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మాకు కావాలండి, సేఫ్ డ్రైవింగ్ చేయాలనేసి, అలాగే త్వరలో మా అప్పు కూడా తీరిపోవాలనేసి. సో మా ఇంట్లో వాళ్ళలాగే మీరు కూడా మమ్మల్ని బ్లెస్ చేస్తారని నాకు తెలుసు, అందుకే మీతో అన్ని నేను షేర్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అండ్ మీకు ఏమనిపించింది అలాగే మీ సజెషన్స్ కూడా కామెంట్ చేయండి. మీరు ఏమన్నా సరే నేను తీసుకుంటాను, మా ఇంట్లో వాళ్ళే అన్నారనుకుని. మేము చేసింది రైటో రాంగో కూడా మీరు కామెంట్స్లో చెప్పచ్చు, ఓకేనా? ఇంకా ఏమేమి వ్లాగ్స్ కావాలో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేస్తా. ఏవో చెప్తాడంట, లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి.
అన్నీ చేసేయండి. బాయ్ చెప్పు.
బాయ్.